స్కందమాతగా దుర్గాదేవి అలంకరణ. స్కందమాత దుర్గా నవదుర్గల్లో ఐదో అమ్మవారైన స్కందమాత దుర్గాదేవి అవతారాల్లో ఐదవ అవతారం. కార్తికేయుని మరో పేరు స్కంద నుంచి ఈ అమ్మవారి పేరు వచ్చింది.
ఒక్కసారి నా మొహం చూపించు బన్నీ.
ఈ అమ్మవారిని పూజిస్తారు. రూపం నాలుగు చేతులతో ఉండే ఈ స్కందమాత దుర్గాదేవి సింహవాహనంపై ఉంటుంది. చేతిలో కమలం, జల కలశం, గంట ఉంటాయి. ఒక చేయి అభయముద్రలో ఉండగా స్కందుడు అంటే కుమారస్వామి ఆమె ఒళ్ళో కూర్చుని ఉంటాడు. తెల్లగా ఉంటుంది స్కందమాతాదేవి అమ్మవారు. ఈ అమ్మవారు మోక్షము, శక్తి, ఐశ్వర్య నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవారు నిరక్షరాస్యుడైన జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహపర సుఖాలను ప్రసాదిస్తుంది అని ధ్యానుల విశ్వాసం. చేసేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలి అని దేవీ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఈమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తునికి వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభతో ప్రకాశిస్తుంటారట. దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివర్లో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణోక్తి. ఈ దేవి అగ్నికి అధిదేవత కూడా. తన కుమారుడు స్కందుడు అంటే కార్తికేయ కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకున్న స్కందమాత దుర్గాదేవి. స్కాంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. ఎన్నో మన్వంతరాలు అంటే కొన్ని కోట్ల సంవత్సరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తరువాత వచ్చిన పిండం త్వరగా బిడ్డగా పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో దాక్కుంటాడు. ఈ లోపు శివతేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లులో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని 6 కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడు. ధ్యానం నుంచి బయటకు వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నింటినీ మండిస్తూ ఉండమని శాపం ఇస్తుంది. ఇంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆమెను శాంతమని కుమారస్వామి పుట్టిన కృత్తికలు జన్మనిచ్చిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, రెల్లు పొద అంటే శరవణాలలో ఉన్న బిడ్డడు కాబట్టి శరవణుడని పేర్లు వచ్చాయి ఆయనకు. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసురునికి శివపార్వతుల బిడ్డనైన తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకొని తనపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించటానికి ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడైన తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభుని శంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్లి కొంతమంది అసురులను చంపుతుంది. ధ్యాన శ్లోకం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభమస్తు సదా దేవి స్కందమాతా యశస్వని. ఓం నమః శివాయ.
చాలా.